యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనంలో కాబట్టి అనే మాటతో మొదలు పెడతా ఉంటున్నాడు. కాబట్టి అని అంటే ఆయన మొదటి 11 అధ్యాయాల్లో దేవుని యొక్క కృప, కనికరం గురించి విస్తారంగా రాస్తా వచ్చాడు. దేవుని యొక్క కృప ఎలాంటి కృప, ఎలాంటి దయ గురించి రాస్తా వచ్చాడు అని అంటే, ఆయన మనం అనర్హులమైనప్పుడు దేవుడు మన మీద దయ చూపించాడు. మనం ఆయనను ఎంచుకోలేదు, కానీ ఆయనే మనల్ని ఎంచుకున్నాడు. ధర్మశాస్త్రము లేని వారంగా ఉన్నప్పుడే దేవుడు మనపై తన కృపని చూపిస్తా వచ్చాడు. మనం ఆయనని పిలవక మునుపే ఆయన మనపై కృపని చూపిస్తా వచ్చాడు. దేవుణ్ణి మనము వెంబడించి వెతకనప్పుడే ఆయన మన కృప చూపిస్తా వచ్చాడు. ఇశ్రాయేలీలకి దొరకని కృప, అంటే ఇశ్రాయేలీలకు అర్థం కాని కృప, ఇశ్రాయేలు అంత కష్టపడినా లభ్యము కాని కృపని కష్టపడకుండానే సులువుగా మనకు అనుగ్రహిస్తా వచ్చాడు. కాబట్టి ఈ దేవుని వాత్సల్యత చొప్పున మిమ్మల్ని బ్రతిమాలుచున్నాను అని అంటాడు. ఈ వాత్సల్యతను ఆయన 11వ అధ్యాయంలో రాస్తా వచ్చాడు. కనుక ఆ వాత్సల్యత అంతటిని గుర్తు చేస్తా ఉంటున్నాడు. ఇంత శ్రేష్టమైన వాత్సల్యత, ఇంత పెద్ద వాత్సల్యత, ఈ అద్భుతమైన ఈ ఘనమైన వాత్సల్యతని పొందిన మనము ఇప్పుడు ఆ వాత్సల్యతకి తిరిగి ఏమివ్వగలము అని అంటే ఆయన అంటున్నాడు, మీ శరీరములను సజీవ బలిగా అర్పించుకోండి అంటున్నాడు. అంటే మనం ప్రభుకి ఇచ్చే ఆరాధన ఎన్నడూ కూడా దేవుడు చేసిన మేలుని మనం దాటలేం. ఎవరి ఆరాధన కూడా దేవుడు చూసి చాలా ఎక్కువ ఆరాధించావు అనేది ఎవరికి ఉండదు. Nobody can worship in excess, nobody can pray in excess. కాబట్టి నేను ఎక్కువగా ఆరాధన చేసేసా, ఎక్కువగా ప్రార్థన చేసేసాను అనేది ఎవరూ చెప్పలేరు. మనం ఎంత ఆరాధించినా ఆయన మనకు చేసిన రుణం కంటే చాలా తక్కువే. దావీదు దేవుని మందిరమునకు ఆయన ఇచ్చిన విస్తారమైన అర్పణలు 6000 మనుగుల బంగారం ఇస్తా వచ్చాడు. ఇంత ఇచ్చి నేను ఎక్కువ ఇచ్చాను అని అనట్లేదు, నీవు నాకు ఇచ్చిన దాంట్లోంచి కొంత నేను నీకు ఇచ్చాను అంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఆయన చెబుతా ఉంటున్నాడు, నేను ఎప్పటికీ నువ్వు నాకు ఎంతైతే ఇచ్చావో దాన్ని నేను దాటలేను. మనము దేవుడు మనకు ఎంతైతే ఇచ్చాడో, ఏం చేసినా, నిత్యత్వం ఆయన స్తుతించిన, పాత నిబంధనలో ఆ ప్రవక్త చాలా చక్కగా రాస్తా ఉంటాడు, నదులంత విస్తారమైన తైలం నీకు ఇచ్చిన, నా జ్యేష్ఠ కుమారుణ్ణే నీకు ఇచ్చిన, 1000 పొట్టేళ్లను నీకు ఇచ్చిన, నువ్వు నాకు చేసిన మేలను నేనెన్నడూ తీర్చుకోలేను. కనుక మనము దేవుణ్ణి ఆరాధించేటప్పుడు ఆయనకి ఎన్నడూ కూడా మనము ఎంత ఇవ్వాలో అంత ఇవ్వలేము. ఒకవేళ గనక దేవునికి ఎంత ఇవ్వాలో మనమంత ఆరాధన ఇచ్చేయగలిగితే ఆయన ఒక క్షణం దాటిన తర్వాత ఇంకా ఆయన ఆరాధనకు యోగ్యుడే కాదు. నిత్యత్వము మనం ఆయన్ని ఆరాధించనే ఉంటున్నాం గనుక, నిత్యత్వం మనం ఆయన్ని ఆరాధించడానికి ఆయన మనకిచ్చేది ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవాలి. ఎంత రుణస్థులం అంటే మనం ఏం చేసినా ఆయన రుణాన్ని తీర్చుకోలేం. కనుక అపోస్తలుడైన పౌలు ఆ రుణాన్ని, ఆ దయ, ఆ వాత్సల్యతను గుర్తు చేస్తూ అంటున్నాడు, ఇంత అద్భుతమైన రుణాన్ని పొందిన మనము ఇంత అద్భుతమైన రుణాన్ని పొందాము. ఈ రుణము యొక్క అంతస్తుని చూస్తూ మిమ్మల్ని మీరు కనీసం ఏం చేయాలి అని అంటే, తీర్చడానికి కాదు, కనీసం ఆ రుణం పొందినందుకు కృతజ్ఞతతో మీ శరీరములను సజీవ బలిగా అర్పించండి. పాత నిబంధన అంతా చచ్చిపోయిన బలులే. అంటే ఆ బలి అర్పణ సమయానికి ఆ బలి అర్పించబడుతున్న ఆ ప్రాణి అది అర్పించబడుతుందని దానికి తెలియదు. ఆ ప్రాణి ఇష్టపూర్తిగా అర్పించబడట్లేదు. ఆ ప్రాణి తాను తన ప్రజ్ఞలో ఉండి తాను అర్పణకి లోబడట్లేదు. కానీ ప్రభు మనల్ని పిలిచి ఏమంటున్నాడంటే, నేను ఇంత వాత్సల్యత నీకు చూపించా కదా, ఇష్టపూర్తిగా అప్పగించుకోండి, బలవంతం ఏం లేదు, మిమ్మల్ని మీరే అప్పగించుకోండి, అర్పించేవాడు ఎవరు లేరు, మిమ్మల్ని మీరే అర్పించుకోండి, ఇష్టపూర్తిగా అర్పించుకోండి, సంతోషంతో అర్పించుకోండి. అంటే సామర్థ్యం ఉన్నా, ఈ లోకమును అనుభవించే సామర్థ్యం ఉన్న వాటిని కత్తిరించుకొని మనల్ని మనం సజీవ బలిగా ఆయనకు అర్పించుకునే వారంగా ఉండాలి. ఆయన వాడుతున్న రెండో పదం ఏంటంటే పరిశుద్ధముగా అనే పదాన్ని వాడుతూ ఉంటున్నాడు. పరిశుద్ధంగా అని అంటే దేవుని యొక్క ఆజ్ఞలను పాలిస్తూ, దేవుడు మనల్ని పరిశుద్ధపరిచాడు కదా, దాన్ని కాపాడుకుంటూ అర్పించుకోండి అంటున్నాడు. ఒకటి ఇష్టపూర్తిగా అర్పించుకోండి, రెండోది జాగ్రత్తగా బ్రతుకుతూ ఆరాధన అర్పించుకోండి. ఆరాధన అనంటే ఒక సమయంలో చేసేది కాదు, ఆరాధన అనంటే ఒక స్థలంలో చేసేది కాదు, ఒక విధానంలో చేసేది కాదు. నా బ్రతుకంతా ఆరాధన అయితేనే నేను చేసేది ఆరాధన. నా బ్రతుకంతా ఆరాధన కాకపోతే నేను ఎన్నడూ ఆరాధన చేయలేను. Worship is not a part time business. If it is part time, it is not worship. పాక్షికంగా చేసేది ఆరాధనే కాదు. ఆరాధన అంటే నా పూర్తి నాకుంటున్న సమస్తంతో చేసేదాన్ని ఆరాధన. లేకపోతే అది ఆరాధన కాదు. ఒట్టి ఆదివారం చేస్తే అది ఆరాధన కాదు, ఒట్టి మందిరంలో చేస్తే అది ఆరాధన కాదు, ఒట్టి కొన్ని సమయాలు, కొన్ని స్థలాలు, కొన్ని సందర్భాల్లో చేస్తే అది ఆరాధన కాదు. ఆరాధన అంటే నా జీవితం అంతట్లో దేవునికి విలువివ్వడమే ఆరాధన. అంతేకాకుండా ఆయన వాడుతున్న మూడో పదం ఏంటంటే దేవునికి అనుకూలం, లేక గాడ్ ప్లీజింగ్, దేవునికి నచ్చేదిగా ఉండాలి. ఇక్కడ ఆరాధన చేసేటప్పుడు చేసేవాడికి నచ్చనవసరం లేదు, ఆరాధన చేసేటప్పుడు వినేవాడికి నచ్చనవసరం లేదు, దేవుడికి నచ్చితే చాలు. అబ్రహాము దేవునికి ఇష్టమైన ఆరాధన చేశాడు. ఆయన కుమారుడి మీద కత్తెత్తినప్పుడు అబ్రహాంకి నచ్చట్లేదేమో, అది ఆయనకు నొప్పిగా ఉందేమో, కానీ దేవునికి అది నచ్చింది. ఆరాధన దేవుడు ఒక్కడికి నచ్చితే చాలు, ఇచ్చేవాడికి నచ్చనవసరం లేదు, చుట్టుండేవాడికి నచ్చనవసరం లేదు. దేవునికి నచ్చడం అనేది ప్రాముఖ్యత ఆరాధనలో. కనుక ఇష్టపూర్తిగా అర్పించేది, జాగ్రత్తగా బ్రతికి ఇచ్చేది, ఆ తర్వాత ఆయనకు నచ్చితే చాలు అనే దృక్పథంతో బ్రతికేదే ఆరాధన. ఇది ఇట్టి సేవ మీకు యుక్తమైంది అంటున్నాడు. అంటే ఇదేదో మీరు ఎలగబెట్టున్నారు, దేవునికి ఏదో ఘనమైన విషయం చేస్తున్నారు అని చెప్పట్లేదు, కానీ ఇది మీకు యుక్తమైంది, ఇది మీరు చేయవలసిన కనీసమై ఉంటుంది అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత రెండవ వచనంలో అంటున్నాడు, ఇహలోక మాదిరిని అనుసరించక అంటున్నాడు. అంటే ఇహలోకం యొక్క వైఖరి మాదిరిని నువ్వు సాయశక్తులా పోరాడుతూ దాంతో ఎడతెగకుండా దాంతో పెనుగులాడుతూ ఉండమని చెప్తా ఉంటున్నాడు. Continuous fight, continuous battle. ఈ పెనుగులాడము అని అంటే లోకం యొక్క మాదిరి అంటే లోకము ఒకటి నేను గొప్ప అని చూపించుకోవడానికి పోరాడుతూ ఉంటుంది. రెండోది లోకము విస్తారంగా సంపాదించడానికి, మితి లేకుండా సంపాదించడానికి, సంపాదించాలనే ఆశ, మితి లేకుండా సంపాదించాలనే ఆశ కలిగి ఉంటుంది లోకము. అక్కడ కాకుండా మూడోది లోకము ఎప్పుడు సుఖంగా ఉండాలి అనే ఇట్టి వైఖరి కలిగి ఉంటుంది. కనుక ఇట్టి వైఖరితో పెనుగులాడమని చెప్తున్నాడు. ఆగకుండా పోరాడుతూనే ఉండు. ఇట్టి వైఖరితో నువ్వు విస్తారంగా మితి లేకుండా, తృప్తి లేకుండా ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ అనే ఆ సంపాదన ఒక క్రైస్తవ జీవితానికి కుదరదు అని అంటున్నాడు. అలాంటి మితిమీరిన ఆశ లోకములో యొక్క సంపాదన కొరకై ఇది దేవుని యొక్క చిత్తాన్ని ఎన్నడూ నెరవేర్చలేవు అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా విపరీతమైన పేరు, నేను గొప్ప అని చూపించుకునే ఈ తత్వము కానీ, విపరీతమైన సుఖము, నేను బాగుండాలి, నేను మాత్రం సుఖంగా ఉండాలి, నా సుఖం ఎక్కడ దెబ్బతినకూడదని సోమరుగా బ్రతికే జీవితం కానీ, ఇవి ఏవి దేవుడికి నచ్చవు. కనుక ఈ ఇహలోకం యొక్క వైఖరితో పోరాడుతూనే ఉండాలి. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, మీరు మీ మనసులో నూతన పరచబడుతూ, నూతన పరచబడుతూ అంటే రూపాంతరము అనే పదం ఎక్కడైతే వాడుతూ వచ్చారో అక్కడ ఈ మాటే వాడుతూ వచ్చారు. నూతన పరచబడుతూ అనే మాట, లేక ట్రాన్స్ఫార్మ్డ్ అనే మాట, ట్రాన్స్ఫిగర్డ్ అనే మాట, రూపాంతరం చెందడము, ఆ తర్వాత మనము నూతన పరచబడ్డం, ఈ రెండు మాటలు గ్రీక్లో ఒకే పదంగా మనము చూడొచ్చు. కనుక ప్రభు అంటున్నాడు, మీరు రోజు రోజు నూతన పరచబడండి, అప్పుడు మీరు దేవుని చిత్తాన్ని అర్థం చేసుకోగలరు. దేవుని చిత్తం అంటే ఉట్టి తెలుసుకునేది కాదు, పరీక్షించి వడగట్టి ఒక తీర్మానానికి రావడం దేవుని చిత్తం. దేవుని చిత్తం అంటే యేసుక్రీస్తు ప్రభువారు చాలా నేరుగా స్పష్టంగా చెప్తా వచ్చారు. నా సహోదరుడు నా తల్లి ఎవరు అని చెప్పి, దేవుని చిత్తం చేయవారే నా తల్లి సహోదరుడు అని ఒక దగ్గర అంటారు. ఇంకో సువార్తలో ఏమి రాస్తారంటే, నా సహోదరుడు నా తల్లి ఎవరు? దేవుని మాటలను విని ఆ మాటల చొప్పున నడుచుకున్న వారే నా సహోదరులు నా తల్లి అని అంటున్నాడు. అంటే దేవుని చిత్తం అంటే దేవుని వాక్యాన్ని తెలుసుకొని దాని చొప్పున నడవడం అని యేసు ప్రభువారే నిర్వచిస్తూ ఉంటున్నారు. కనుక దేవుని చిత్తము అని అంటే ఏదో తాత్కాలికంగా ఎక్కడో వినేసింది, ఏదో మనం ఊహించేసింది, కొన్ని వచనాల సందర్భం బయటకి లాగేసింది, అన్వయించుకుంది, ఇది దేవుని చిత్తాలు కాదు. దేవుని చిత్తం అంటే మనం బుద్ధిపూర్వకంగా లేఖనాలు చదివి ఇష్టపూర్వకంగా వడగట్టుకొని దేవునికి మహిమ తీసుకొని వచ్చే లేఖనాల్ని నెరవేర్చేదే దేవుని చిత్తం. లేఖనాలని నెరవేర్చేది క్లియర్గా ఇది చెయ్యని నిర్దిష్టంగా రాశారు కదా, ఆజ్ఞల్ని అనుసరించి బ్రతకడమే దేవుని చిత్తం. అది కూడా ఎలాంటి చిత్తము? ఈ చిత్తము అనుకూలము, ఉత్తమము, సంపూర్ణమైన దేవుని చిత్తం. కనుక ఒక దేవుని చిత్తంలో మనము లేక ఒక ఆజ్ఞని మనం విధేయత చూపిస్తూ ఉంటున్నప్పుడు ఆ ఆజ్ఞతో పాటు మిగిలిన ఆజ్ఞల్ని కూడా సమతుల్యంగా మనం నెరవేర్చాలి. ఒక్క ఆజ్ఞనే వైపరీత్యంగా నెరవేర్చుకుంటూ ఆ ఒక్క ఆజ్ఞ నెరవేర్పు వేరే ఆజ్ఞల అవిధేయతల్ని పుట్టిస్తూ ఉంది అని అంటే అది దేవుని చిత్తం కాదు. ఉదాహరణకి ఒకవేళ గనక నువ్వు నీ నాగటి మీద చేయి వేసి వెనక తట్టి చూచువాడు నాకు పాత్రుడు కాడు అనే మాట తీసుకొని ఇంకా భార్య పిల్లల్ని పూర్తిగా వదిలేసి వెళ్ళిపోతే ఒక దేవుని చిత్తం చేస్తున్నాం. కానీ ఇదే బైబిల్ ఇంకో దగ్గర చెప్తుంది, నీ భార్యని యేసు ప్రభు సంఘాన్ని ప్రేమించమంటూ ప్రేమించమని చెప్తా ఉంది. కనుక ఇప్పుడు ఈ చిత్తం చేయడానికి ఆ వాక్యాన్ని వదిలేస్తున్నాం. అది దేవుని యొక్క చిత్తం కాదు. దేవుని యొక్క చిత్తం అంటే అన్ని వాక్యాల్ని సమతుల్యంగా ఎంత చేయాలో అంతే. తద్వారా ఆ అన్ని వాక్యాల్ని మనం నెరవేర్చగలిగిన సమతుల్యమైన చిత్తమే దేవుని చిత్తం. ఆ తర్వాత భాగాల్లో ఆయన రెండు ప్రాముఖ్యమైన విషయాలు మాట్లాడుతున్నాడు. ఒకటి ప్రేమ గురించి, రెండవది తగ్గింపు గురించి. పరిచర్యలో తగ్గింపు, మన ప్రవర్తనలో ప్రేమ అని మాట్లాడుతున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, యేసు ప్రభుల వారి అద్భుతమైన గుణగణాలను మేము అర్థం చేసుకుని ఎంత దయ మేము, ఎంత వాత్సల్యత మేము పొందాం, దానికి బదులుగా నీవు కోరిన జీవితం జీవించే కృపను మాకు అనుగ్రహిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.